హాయ్.
Congratulations, sir. Congratulations, కొత్త ఇల్లు.
ఈమెనే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? తమ్నేల్ చూసిరా? మళ్ళీ అంబట్పల్లి ఎందుకెట్టినా తెలుసా? మన ఛానల్లో ఆల్రెడీ ఒక విలేజ్ బ్లాగ్ చేసిన. ఆ విలేజ్ బ్లాగ్ అది అంబట్పల్లిలోనే అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ చేను కాడ చేసిన. ఇప్పుడు అదే ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి అయితే వస్తున్నాం. మళ్ళా మా ప్రయాణం మళ్ళీ అంబట్పల్లికి వచ్చింది కాబట్టి మళ్ళీ అంబట్పల్లి అని అయితే <laughs> పెట్టిన ఫ్రెండ్స్. అందరము కలిసి, స్టాఫ్ అందరం కలిసి మేమైతే ఈ గృహప్రవేశానికి అయితే వెళ్తున్నాము. మా స్టాఫ్లో ఒక మెంబరే మా ఫ్రెండు, స్టాఫ్ మెంబరు. సో వాళ్ళ ఇంటికి అయితే గృహప్రవేశానికి వచ్చాము. ఇంకో ఇదే వాళ్ళ ఇల్లు. ఇగో ఈ అమ్మనే శ్రీలతమ్మ, మా ఫ్రెండ్. సో వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి అయితే మేము వచ్చాము. గృహప్రవేశం మేము వచ్చే వరకే పూజాది కార్యక్రమాలు అయితే అయిపోయినాయి. మేము కొంచెం లేట్ అయ్యి వచ్చినాము. ఇంకో వాస్తు పూజ, అష్టదిక్పాలకుల పూజ, నవగ్రహాల పూజ, హోమము, సత్యనారాయణ స్వామి వ్రతము, అన్ని పూజ కార్యక్రమాలు అయితే చేశారు. సో మీకు చూపిద్దామని అయితే ఆ వీడియో చేస్తున్నా. బాగుంది కదా ఫ్రెండ్స్, ఇల్లు బాగుంది. పూజ కూడా మంచిగా డెకరేట్ చేశారు. చాలా మంచిగా అనిపించింది చూడగానే. సో ఇంకో కిచెన్ అన్నమాట, ఇంటి పై భాగం. ఇల్లు అయితే చాలా బాగా అయితే కట్టించారు. సో ఈమెనే మా ఫ్రెండు, ఈ ఇంటికి ఓనర్ అనమాట. వీళ్ళంతా మా స్టాఫ్ మెంబర్స్. అందరం కలిసి గృహప్రవేశానికి అయితే వచ్చాము. ఇక్కడ చూసారా, ఇది నవగ్రహాల పూజ. చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. మామూలుగా అయితే ఇంత పెద్దగా డెకరేట్ చేయరు, సింపుల్గా చేస్తుంటారు. నవధాన్యాలు, బ్లౌజ్ పీసులు పెట్టి. ఇక్కడ మాత్రం భలే డెకరేట్ చేశారు. ఇంకా హాల్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతము, వాస్తు పూజ, కళ్యాణం అయితే చేసిండ్రు. ఇంకా మేము సత్యనారాయణ స్వామి వారికి అయితే పూలు, పసుపు, గంధం అన్నీ వేసి అయితే నమస్కారం చేసుకొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మేము స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
స్కూల్ స్టాఫ్ అందరం కలిసి ఇంకా ఒక గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేసి విషెస్ అయితే చెప్పాము. ఇంకా తర్వాత భోజనాలు అయితే చేసుకుని కాసేపు అయితే గడిపి ఇంకా మేమైతే బయలుదేరినాము. కానీ ఇంకా వాళ్ళ ఇంట్లో చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళ బంధువులు వాళ్ళు, ఇంకా వాళ్ళ ముందర మేము వీడియో తీయేస్తుంటే ఏమన్నా అనుకుంటారేమో అని నేనైతే సరిగ్గా వీడియో తీయలేదు, ఆడికాడికే తీసిన. ఏమనుకుంటారో ఏమనుకుంటారో అనుకుంటున్నట్టు తీసిన, అందుకే అంత పర్ఫెక్ట్గా అయితే చూపించలేకపోతున్నా, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ చుట్టాలు ఏమనుకుంటారా అని ఒక సైడు నాకు ఫీలింగ్ అయితే వస్తుంది. సో మా ఫ్రెండ్ వాళ్ళైతే ఏమన్నారు, నవ్వుతున్నారు వాళ్ళు వీడియో తీసుకుంటుంటే. ఇంకా భోజనాలు అన్నీ అయితే అయిపోయినాయి, మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా అందరికీ ఒకసారి బాయ్ చెప్పేసి అయితే బయలుదేరుతున్నాం. ఇదే వాళ్ళ ఇల్లు, అవుట్ సైడ్ వ్యూ. వీళ్ళంతా మా స్టాఫ్, ఇంకో వైష్ణవి మా స్టూడెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అందరికైతే బాయ్ చెప్తున్నాము, బయలుదేరాలి కదా. ఓకే, ఇంకా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళైతే ఇక్కడ కూర్చున్నారు. అందరం అయితే ఇక అప్పటికే వచ్చేసి అందరూ వెళ్ళిపోయారు. కానీ ఇక కొందరు వాళ్ళు వాళ్ళ దగ్గర బంధువులు ఉన్నారు, ఇంకా వాళ్ళ ముందు వీడియో తీస్తే ఏమనుకుంటారని. ఇంకా ఈమె మా ఓల్డ్ స్టాఫ్ అనమాట. అందరికైతే బాయ్ చెప్పి మేమైతే బయలుదేరుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో బయట నుంచి వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నా. ఇంకా ఇదే వాళ్ళ ఇల్లు అంబట్పల్లిలా. ఇంకా మేమైతే వాళ్ళ మమ్మీ కూడా నిలబడింది. ఇక గృహప్రవేశానికి అయితే వచ్చేసి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. విలేజ్ చాలా బాగుంది, విలేజ్ లొకేషన్ అయితే మంచిగా ఉంటుంది. ఇలా ఎక్కువ గ్రీనరీ భలే ఉంటుంది. నాకైతే విలేజ్ లైఫ్ అంటే భలే నచ్చుతుంది. కానీ ఇక మేము టౌన్లలో ఉంటాం కదా, ఎప్పుడో ఒకసారి ఇట్లా విలేజ్కి వస్తే మాకు మంచిగా అయితే అనిపిస్తుంది. ఇంకా మేమంతా ఒకసారి అటు ఇటు తిరిగి చూసి ఇంకా మేమైతే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఊరు మధ్యలోకించి వెళ్తుంటే గ్రీనరీ చూడు ఎంత బాగుందో, చుట్టూ పంట పొలాలు, నేచర్ అయితే మస్తు బాగుంది. పల్లెటూరు అంటే ఇంత బాగుంటుంది, కానీ మనం పల్లెటూరులో అయితే ఉండలేదు కదా, సిటీలో ఉన్నాం కదా. అప్పుడప్పుడు ఇలా పల్లెటూర్లలోకి వస్తే మంచి వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది. మేమైతే ఇంకా బస్సులో అయితే బయలుదేరుతున్నాము. స్కూల్ బస్సు ఇది, స్కూల్ బస్సులో వెళ్ళాము. ఇంకా మేము కాసేపు అయితే నవ్వుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇంకా మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.